బట్ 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 అది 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 నార్మల్ అండ్ క్రిటికల్. క్రిటికల్ ఏమిటి అని అనుకునంటే వల్నరబుల్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూసుకోమన్నారు. వల్నరబుల్ మన జిల్లాలో ఏమి లేవు అనుకుని చెప్పి, ఎందుకంటే ఒక గ్రామం ఒక ప్రాంతంలో ఒక వారికి వెళ్ళి ఎవరైనా ఓటు వెళ్తే నిన్ను కొడతాను, నిన్ను ఇచ్చేస్తాను అనుకుని చెప్పి అటువంటి పరిస్థితులు లేవు అనుకుని చెప్పి వల్నరబుల్ లేనటువంటి లేవని చెప్తాను. గ్రామంలో ఉండేటువంటి ఇంపార్టెంట్ ఆఫీసెస్లో అన్నింటిలో కూడా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంది. అయితే అది ప్రొసీజర్ ప్రకారంగా ఖచ్చితంగా చేయాల్సినటువంటి ప్రక్రియ. ఇప్పుడైతే ఎనియో మీలా మీడియా అనేటువంటిది వచ్చేసింది కాబట్టి ఫామ్ వన్ అనేటువంటి చాలా ఫాస్టెస్ట్ మీన్స్లో వెళ్ళిపోతుంది. అంతకుముందు లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా డిఫరెంట్ ఆఫీసెస్లో నోటీస్ బోర్డ్స్లో పబ్లికేషన్ అనేది ఇప్పటికీ అదే ప్రక్రియ అనేటువంటి కొనసాగుతూ ఉంది. అది ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ మాత్రమే సైన్ చేస్తారు. సో ఎప్పుడు ఎప్పటి నుండి ఎప్పటి వరకు తీసుకుంటారు, ఏ టైం నుండి ఏ టైం వరకు తీసుకుంటారు, ఎవరి ద్వారా తీసుకుంటారు, అంటే లైక్ ప్రపోజర్ ద్వారా కానీ లేకపోతే క్యాండిడేట్ ద్వారా తీసుకునేది ఎక్కడ తీసుకుంటారు, ఒకవేళ ఆర్ఓ కాకపోతే అతని తరపున స్పెసిఫైడ్ ఏఆర్ఓ ఎవరు ఉంటారు, తర్వాత ఎప్పుడు మనకి దాంట్లో మనకి స్క్రూటినీ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏ టైంకి జరుగుతుంది, ఒకవేళ కంటెస్ట్ అనేటువంటిదే జరిగితే అంటే మొత్తం అంతా కలిసి ఒకరికన్నా ఎక్కువ ఉంటే కంటెస్ట్ అనేటువంటిది ఉంటుంది, లేకపోతే అన్కంటెస్టెడ్ ఎలక్షన్ కాబట్టి కంటెస్టే అయితే ఎక్కడ మనకి అదే ఒకవేళ పోల్ అనేటువంటిది ఏ ఏ రోజు ఏ టైం నుండి ఏ టైం వరకు జరుగుతుంది అనే మొత్తం ఈ పొందుపరిచే ఉండేటువంటి నో దీన్నే నోటీస్నే ఫామ్ వన్ అంటారు, దాన్నే పబ్లిక్ నోటీస్ అంటాం. ఖచ్చితంగా ఇది రిటర్నింగ్ అధికారి అనేటువంటి ఇచ్చేటువంటి నోటీస్. ఇది బోత్ ఇటు తెలుగులోన ఇటు ఇంగ్లీష్లోన అనేటువంటి తయారు చేసి ఇప్పటికే దాన్ని మొత్తం ఇప్పటికే రిటర్నింగ్ అధికారులు అందరూ కూడా ఏడుగురు రిటర్నింగ్ అధికారులు అక్కడ తహసీల్దార్ ఆఫీసులు తీసుకుంటారు. ఇది ఈ ఈ ఈ ప్లేసెస్ అన్ని కూడా అనేటువంటిది మొత్తం ప్రాపర్గా నోటిఫై అనేటువంటిది రేపు ఫామ్ వన్ ద్వారా పబ్లిక్ నోటీస్ ద్వారా అనేటువంటి చెప్పడం మీ ద్వారా కూడా అనేటువంటి తెలుస్తుంది. సో నామినేషన్ అనేటువంటిది టూ ఏ అనేది రెండు దానికి స్పెసిఫిక్గా ఉంటుంది. పార్లమెంట్కి అయితే రెండు ఏ అండ్ ఒకవేళ అసెంబ్లీకి అయితే టూ బి అని చెప్పేసి అని ఉంటుంది. దాంట్లో కూడా ఇప్పటికే అందరు రిటర్నింగ్ అధికారులు, తర్వాత యాజ్ ఏ పీసీఆర్ఓగా నేను పొలిటికల్ పార్టీస్ అంతటికీ కూడా ఒక ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ టూ ఏ కానీ టూ బి కానీ నింపేటప్పుడు పార్ట్ వన్లో ఎలా నింపుకోవాలి, పార్ట్ టూ ఎలా చేయాలి, త్రీ అనేటువంటి నింపేటప్పుడు జాగ్రత్తలు ఏంటి, త్రీ ఏ నింపేటప్పుడు ఉండేటువంటి జాగ్రత్తలు ఏంటి, then సిక్స్ అనేటువంటిది ఇచ్చాక అనేటువంటి మేము మేము వెంటనే వాళ్ళకి అక్నాలజ్మెంట్ రూపంలో స్క్రూటినీ ఎక్కడ జరుగుతుంది ఇచ్చేదంతా కూడా అది కూడా మేము both hard copy and soft copy ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రింట్ అయిన దాంట్లోనే సరిపోదు కాబట్టి, సరిగా లెజిబుల్గా రాయలేరు కాబట్టి సాఫ్ట్ కాపీని కూడా తెలుగులోన ఇటు ఇంగ్లీష్లో త్రీ రౌండ్స్ ఆఫ్ ఓరియంటేషన్ అనేటువంటిది ఇటు ఈసీఐ ఒక రౌండ్ ఇవ్వడం జరిగింది, సిఇఓ గారు ఒకసారి ఇవ్వడం జరిగింది, డిఈఓగా నేను ఒక త్రీ టైమ్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ స్క్రూటినీ పార్ట్ అనేటువంటిది ఎక్కడ ఎటువంటి తప్పిదం లేకుండా అనేటువంటి చేయడం అనే దాని గురించి ఎలా చేయాలి, what are all the qualifications, what are all the disqualifications, different sections, constitutional qualifications ఏంటి, కాన్స్టిట్యూషనల్ డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి, స్టాట్యుటరీ క్వాలిఫికేషన్స్ ఏంటి, స్టాట్యుటరీ డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రాపర్గా అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. ఇక విత్డ్రావల్స్ వచ్చేసరికి ఇరవై ఆరో తారీఖున ఇమీడియట్గా స్క్రూటినీ అయిపోయిన తర్వాత మనకి విత్డ్రావల్స్ ఫామ్ ఫైవ్లో అనేటువంటిది ఇవ్వచ్చు. ఎవరైనా క్యాండిడేట్ అయినా ఇవ్వాలి. ఒకవేళ క్యాండిడేట్ సైన్ చేసి రాలేకపోతే అతని యొక్క ఎలక్షన్ ఏజెంట్ కానీ అతని యొక్క ప్రపోజర్ కానీ authorization letter plus form five అనేటువంటి వస్తు మాత్రమే అది వ్యాలిడ్ విత్డ్రావల్ కింద అవుతుంది అని కొంచెం చెప్పేసి దానికి కూడా చెప్పడం జరిగింది. అది ఇరవై ఆరో తారీఖున అనేటువంటి అవుతుంది. ఎందుకంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫోర్త్ సాటర్డే అండ్ సండే కాబట్టి మళ్ళీ అగైన్ ఇరవై తొమ్మిది అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. బట్ ఇరవై ఆరో తారీఖు అయితే అది మూడు గంటలకు అనే కండిషన్ ఉండదు. అది అప్ టు వర్కింగ్ అవర్స్ ఏదైతే ఉంటుందో ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అనేటువంటి తీసుకోవడం అనేది జరుగుతుంది. బట్ ఇరవై తొమ్మిదో తారీఖున విత్డ్రావల్స్ అనేది మూడు గంటల వరకే అనే టైం ఉంటుంది. ఆ మూడు గంటల వరకు తీసుకోవడం అనేది విత్డ్రావల్స్ నోటీస్ తీసుకోవడం జరుగుతుంది. విత్డ్రావల్స్ అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున మూడు గంటల తర్వాత అప్పుడు మనకి సింబల్ అలాట్మెంట్ ఎవరెవరైతే వ్యాలిడ్ నామినేషన్స్ అయితే ఉంటాయో వాళ్ళందరూ విత్డ్రావల్స్ అయిపోతారో, విత్డ్రావల్స్ అయిపోయి ఎవరైతే కంటెస్టింగ్ అనేటువంటిది రెడీ అంటే కంటెస్ట్లో ఉంటామనుకొని చెప్పేసిన లిస్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కలిసి అప్పుడు ఎన్ని అంటే దాంట్లో పారాస్ ఉంటాయి డిఫరెంట్. పారా ఎయిట్ కింద వచ్చేటువంటి పార్టీస్ ఏంటి, పారా టెన్ కింద వచ్చేటువంటి ఇరవై ఐదో తారీఖు మూడు గంటల లోపు అనేటువంటిది ఇచ్చి తీరాలి, లేకపోతే అతను పార్టీగా కన్సిడర్ కాడు అనేది అది కూడా ప్రాపర్గా అనేటువంటి కన్వే చేయడం జరిగింది. కొందరు ఫామ్ బి మాత్రమే తెస్తారు, ఫామ్ ఏ అనేటువంటి తీసుకురారు. సో ఫామ్ ఏను ఫామ్ బిని రెండు కూడా అంటే పార్టీ ఒక అతనికి అథరైజ్ చేసి అతను ఫామ్ బిని సైన్ చేసే అధికారము అనేది ఫామ్ ఏ. ఫామ్ బి అనేటువంటిది ఎవరికైతే ఆథరైజేషన్ ఇస్తారో ఆయన సైన్ చేసి క్యాండిడేట్కి ఇచ్చేదాన్ని ఫామ్ బి అంటాము. సో ఆ విధంగా ఫామ్ ఏ ఫామ్ బి అనేటువంటిది ఇచ్చేటప్పుడు మీరు తీసుకోవాల్సిన ఇంక్ శాండ్కి సంబంధించినటువంటి ఒరిజినల్ కాపీస్ యొక్క జాగ్రత్తలు అనేటువంటి కూడా ప్రాపర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫోటో కూడా మ్యాండేటరీ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ సైజులో ఉండాలా, అది త్రీ మంత్స్ ముందుగానే తీసుకోవాలనుకుని చెప్పి దానికి ఆ two into two point five centimetre చెప్పి దాంట్లో తీసుకునేటప్పుడు కూడా ఇష్టం వచ్చినటువంటి కాకుండా దానికి ఉండేటువంటి డీసెన్సీ, ఆ డెకారము, ఆ పద్ధతి ఉంది, అది కూడా ఎలా చేయాలి, ఎన్ని కాపీస్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. సో దానితో పాటుగా బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ ఎక్స్క్లూజివ్గా దీని గురించి అది కూడా ఏ ఎటువంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలా దానికి సంబంధించింది కూడా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది. తర్వాత ఒకవేళ క్యాండిడేట్కి ఆ కాన్స్టిట్యున్సీలో ఓటు లేకపోయినప్పుడు వేరే కాన్స్టిట్యున్సీ నుండి ఉన్న వ్యక్తి, సపోజ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయనుకోండి, నూట డెబ్బై ఐదులో ఎక్కడైనా ఓటు ఉంటే అతను ఎక్కడైనా కంటెస్ట్ చేయొచ్చు. సో అదే ఒకవేళ పీసీకి అంటే విజయవాడ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేయాల్సినటువంటి వ్యక్తికి పక్కన తమిళనాడులో కూడా ఓటు ఉండొచ్చు. కాబట్టి ఎక్కడైనా అటువంటి చేసుకునేటప్పుడు సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ ఆ కన్సర్న్ ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర నుండి సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ని తీసుకోవాలి. అది కూడా ఎప్పటిలోపు ఇవ్వాలి అనుకుని చెప్పేసి అని చాలా క్లియర్గా అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. ఒకవేళ నామినేషన్ టైంకి అనేటువంటిది ఈ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మధ్యలో ఇవ్వలేకపోతే స్క్రూటినీ టైంకైనా ఖచ్చితంగా అది తీసుకురావాలి అని కొంచెం చాలా క్లియర్గా సాయంత్రం మూడు గంటల లోపే ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత వస్తే దానికి యాక్సెప్ట్ అనేటువంటి చేయడం అనేటువంటి జరగదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఓటుకు సంబంధించింది కూడా వాళ్ళకి ఎలా ఏ విధంగా అనేటువంటిది తెలుగులో ఉండే ఫామ్ కానీ ఇంగ్లీష్లో ఉండే ఫామ్ చెప్పడం జరిగింది. అది కూడా జనరల్గా ఎయిటీన్త్ నుండి మనకి ట్వంటీ ఫిఫ్త్ లోపుగా మనకి రాత్రి పన్నెండు గంటల లోపు ఒకవేళ అతను హాస్పిటల్లో ఉంటే ఎలా చెప్పాలి, ఒకవేళ ఎవరైనా ఒకవేళ దీంట్లో ప్రిజన్లో ఉంటే వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా చేయాలి, ఫారెన్లో ఉండుంటే ఇప్పుడు రాలేకపోయింటే వాళ్ళకి ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా ప్రాపర్గా అనేటువంటిది ఆ ఓత్ గురించి కూడా ప్రాపర్గా అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే అది మళ్ళీ స్క్రూటినీ డేట్ అయినటువంటి ఇరవై ఆరో తారీఖున అది తీసుకొనబడదు, అది చాలా క్లియర్గా వాళ్ళకి కన్వే అనేటువంటి చేయడం జరిగింది. సో దీంతో దీంతో పాటుగా సెక్యూరిటీ డిపాజిట్ అనేటువంటిది మీకు తెలిసిందే. సెక్యూరిటీ డిపాజిట్ అనేది జనరల్ క్యాండిడేట్స్కి మనకి దీనికి పదివేల రూపాయలు అనేటువంటి దాంట్లో అది కూడా ఎప్పుడు ఇవ్వాలి అంటే నామినేషన్తో పాటుగా అనేటువంటిది ఇవ్వాలి. దాని తర్వాత అనేటువంటి ఇచ్చేదానికి ప్రొవిజన్ ఉండదు. ఇది మేము దానికి చెక్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడినటువంటి వాటన్నిటికీ కూడా ప్రాపర్గా అతనికి అతని యొక్క అఫిడవిట్ అనేటువంటిది వచ్చిందా, కంప్లీట్గా ఫిల్ అయ్యి ఉందా లేదా, ఏ ఎక్కడెక్కడ ఏ కాలమ్స్ ఫిల్ కాలేదు, తర్వాత ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ ఇచ్చారా లేదా, లేకపోతే ఓత్ అనేటువంటిది అతను చేశారా లేదా, సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ అనేటువంటి ఇచ్చారా లేదా, form A and form B అనేటువంటిది ఇచ్చారా లేదా, ఇలా వీటన్నిటిని బేస్ చేసుకుని ఒక చెక్ లిస్ట్ అనేటువంటి తయారు చేయడం జరుగుతుంది. ఆ చెక్ లిస్ట్ ప్రకారంగా అనేటువంటి అతనికి ఇవ్వడం కూడా జరుగుతుంది. జనరల్గా పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మధ్యలో మనకి పబ్లిక్ హాలిడే ఈసారి ఇరవై ఒకటి వస్తుంది. ఇరవై ఒకటిన పబ్లిక్ హాలిడే కాబట్టి తీసుకోవడం ఆ రోజు జరగదు. మిగిలినటువంటి ఏడు రోజులు మనం నామినేషన్ తీసుకోవచ్చు. అంతా కూడా అనేటువంటి దానికి తగ్గ అప్రోచెస్ అంతా కూడా అనేటువంటి రెడీ అవుతుంది. సో అది ఆల్మోస్ట్ కంప్లీట్ అనేటువంటి ఆలోచన. దానికి పొలిటికల్ పార్టీస్ యొక్క రెజల్యూషన్స్ అన్నీ కూడా తీసుకున్నాము. పోలింగ్ స్టేషన్స్కి వచ్చేసరికి మన జిల్లాలో ఇప్పుడు అంటే పీసీ ట్వెల్వ్ విజయవాడలో పదిహేడు వందల ఎనభై ఒక పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మరొక పదకొండు పోలింగ్ స్టేషన్స్ పదిహేను వందల కన్నా ఎక్కువ ఉన్నటువంటి వాటికి యాక్సిలరీ పెట్టాము. అందువల్ల ఈ పదకొండుతో యాడ్ అయితే పదిహేడు వందల తొంభై రెండు అనేది ఇంకా అప్రూవల్ అయ్యి రావాలి. సో then మనకి ఇంకా మన ఎన్టీఆర్ జిల్లాలోకి వచ్చేసరికి ఒక ఎనభై రెండు polling stations A C seventy one Gannavaram కూడా దీంట్లో కొంత కలిసి వస్తుంది, విజయవాడ రూరల్లో వస్తుంది. సో దా ఎనభై రెండు అనేటువంటిది కూడా మనం దానికి తగ్గట్టుగా పోలింగ్ స్టేషన్ సెటప్, దానికి తగ్గ పోలింగ్ పర్సనల్, దానికి తగ్గ లా అండ్ ఆర్డరు, ఇదంతా కూడా ఇక్కడ డిఈఓగా నేనే చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. యాక్చువల్ కౌంటింగ్ వాటికి సంబంధించిన ఈవీఎం అంతా కూడా అక్కడ ఉండేటువంటి సో జాయింట్ కలెక్టర్ కృష్ణ గన్నవరంకి ఆర్ఓ కాబట్టి తను చూసుకుంటారు. సో దానికి కూడా మేము ఇప్పటికే అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఏవేవి చాలా పాత ఎలక్షన్ అఫెన్సెస్ని దృష్టిలో పెట్టుకొని, తర్వాత అక్కడ ఉండేటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎన్ని పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్గా ఉన్నాయి, ఎన్ని నార్మల్గా ఉన్నాయి, క్రిటికల్గా ఉన్న దాంట్లో లొకేషన్స్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఎక్కడెక్కడ అనేది అది కొంచెం ఆ ఆ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది యాక్చువల్గా అనేటువంటిది షేర్ చేయడానికి ఇన్ని ఉన్నాయనుకుని చెప్పేసి అనే ఆస్పెక్ట్లో బెటర్ not to disclose కాబట్టి అది డీటెయిల్స్ అన్ని చెప్పలేకపోతున్నాను. But this the criteria. So దాంట్లో ఏవైతే ఎలక్షన్ అఫెన్సెస్ నైన్టీన్లో కానీ మధ్యలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, సో బార్డర్కి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్స్ కానీ, abnormal law and order situations కానీ, అలాంటి దగ్గర ఎలా మన వీడియోగ్రాఫర్స్ని డిప్లాయ్ చేయడం కానీ, వెబ్కాస్టింగ్ని అక్కడ పోలింగ్ స్టేషన్లో పెట్టడం కానీ, తర్వాత మనము మైక్రో అబ్జర్వర్స్ని కాబట్టి ఈ ఎనిమిది మంది రిటర్నింగ్ అధికారులు కూడా దాంట్లో పూర్తిగా ప్రతి సెంటెన్స్ని ఇప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని రేపు ఉదయం అనేటువంటి పదకొండు గంటల లోపుగా ఇదంతా పబ్లికేషన్ చేసి పంపించి పదకొండవ గంటకు అనేటువంటిది రెడీ అయ్యి సో నామినేషన్ తీసుకోవడానికి ప్రక్రియ అనేటువంటిది ప్రతి ఆర్ఓ అండ్ స్పెసిఫైడ్ ఏఆర్ఓ, అంటే స్పెసిఫైడ్ ఏఆర్ఓ అనేటప్పుడు ఇప్పుడు ఏడు నియోజకవర్గాల్లో మనకి ఇప్పటికే మనం పీసీ అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ట్వెల్వ్ విజయవాడకి కలెక్టరు ఆర్ఓ, అరవై తొమ్మిది తిరువూరికి ఆ ఆర్డీఓ, అక్కడ ఆర్డీఓ ఆఫీస్లోనే తీసుకుంటారు. తర్వాత డెబ్బై తొమ్మిది దానికి అంటే డెబ్బై తొమ్మిది అనుకుని అంటే వెస్ట్ నియోజకవర్గము, అక్కడ special deputy collector K R R C N T R district, అక్కడ వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్లోనే తీసుకుంటారు. ఎనభై అనుకునంటే సెంట్రల్ నియోజకవర్గం, దాని కమిషనర్ విఎంసి ఆర్ఓ, అతను కమిషనర్ విఎంసి ఆఫీస్లో అనేటువంటి తీసుకుంటారు. తర్వాత ఎనభై ఒకటి అంటే ఈస్ట్ నియోజకవర్గం, దానికి సబ్ కలెక్టర్ మనకి విజయవాడ అతను ఆర్ఓ, అతని యొక్క సబ్ కలెక్టర్ ఆఫీస్లో, ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ అంటే పాత సబ్ కలెక్టర్ ఆఫీస్ ఇప్పుడు కలెక్టరేట్ అయింది. ఇప్పుడు మనకి మాంటిసోరి ఏదైతే ఉందో అది ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ అయింది, అతను అక్కడ తీసుకుంటారు. సో ఎనభై రెండు దానికి రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ గారు సంపత్ గారు, అతను అక్కడ మైలవరం తహసీల్దార్ ఆఫీస్లో అనేటువంటిది తీసుకుంటారు. తర్వాత ఎనభై మూడు అనేది మనకి నందిగామ, నందిగామకి ఆర్డీఓనే అక్కడ ఆర్ఓ, అక్కడ R D O office and tahsildar office in the same premises. కాబట్టి అక్కడ ఉండేటువంటి ఏసీబీ. ఎస్
అసెంబ్లీకి కంటెస్ట్ చేసే అతను అదర్ స్టేట్ అయి ఉండాలి కదా.
అంటే అసెంబ్లీకి అనేటువంటిది ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఓటు ఉంటేనే అతనికి ఎలిజిబుల్. ఆ వేరే ఒక పక్క రాష్ట్రంలో ఓటు ఉండి ఇక్కడ నేను కంటెస్ట్ చేస్తామంటే అతను ఎలిజిబుల్ కాదు. వేరే పీసీకి వచ్చేసరికి పక్క రాష్ట్రంలో ఓటు ఉన్నా ఇక్కడ చేసుకోవచ్చు అది. బట్ రెండింటికి కూడా సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ తెచ్చుకోవాల్సి వస్తుంది, అంటే అతనికి ఓటు ఉందా లేదా అనేది. ఎందుకంటే that's a valid, ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి, ఓటు అనేటువంటిది ఉండి ఉండాలి, ఈ రెండు కదా, సిటిజన్షిప్ అనేటువంటిది ఉండి ఉండాలి. సో ఇవి అవి నాన్ నెగోషియబుల్ కదా
Proposals one person for the registered parties
అట. so recognised parties ఏవైతే ఉన్నాయో, రికగ్నైజ్డ్ పార్టీస్ అంటే national recognised parties, state recognised పార్టీస్కి single proposal. ఆ ప్రపోజల్ కూడా ఆ నియోజకవర్గంలో ఎలక్ట్ అయి ఉండాలి. Then వేరాజ్ రిజిస్టర్డ్ పార్టీస్కి, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి టెన్ ప్రపోజల్స్ టెన్ ప్రపోజల్స్ ఉండి తీరాలా. సో దానికి కూడా ప్రొసీజర్, దానికి కూడా వాళ్ళు కూడా ఆ నియోజకవర్గంలో అనేటువంటి ఓటర్ అనేటువంటి అయి ఉండాలి. చాలా కన్ఫ్యూజ్, కొంతమందికి గవర్నమెంట్ అధికారి కూడా ప్రపోజల్ కింద పెట్టాలా లేదా అనేది, ఎస్ గవర్నమెంట్ అధికారి కూడా అనేటువంటిది ప్రపోజల్ కింద పెట్టుకోవచ్చు.
టోటల్గా టైమింగ్, నామినేషన్ టైమింగ్ మార్నింగ్ eleven to three
పద పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు.
ఇంకా మూడు కన్ఫర్మ్.
ఎస్, ఇక ఎటు వన్ మినిట్ కూడా ఒక సెకండ్ కూడా ఉండదు.
తారాబలాలు చంద్రబలాలు.
సాయంత్రం నాలుగున్నర నాలుగు ముప్పై అలా పన్నెండు
అవ్వదు, అవ్వదు, that's not possible. అంటే మనకేమిటంటే మనకి యాక్ట్ ఏం చెప్తుంది అనుకునంటే స్పెసిఫైడ్ డేస్ కానీ, స్పెసిఫైడ్ ప్లేస్ కానీ, స్పెసిఫైడ్ టైం కానీ, ఈ మూడిట్లో ఏది వైలేట్ అయినా అది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి సో అది టైం ఇన్వాలిడ్ అవుతుంది. అంటే మనకు ఒకవేళ ఇప్పుడు కలెక్టర్ క్యాంప్ అరవై తొమ్మిది తిరువూరు అయితే ఆర్డీఓ ఆఫీసు, ఆ కన్సర్న్ తహసీల్దార్ హెడ్ క్వార్టర్స్, డెబ్బై తొమ్మిది అయితే అనేటువంటిది ఆ కన్సర్న్ వెస్ట్ తహసీల్దార్ ఆఫీసు, ఆ లోక ఆ వెస్ట్ తహసీల్దారు అలా.
ఆఫీసర్
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా
వెస్ట్ వెస్ట్ ఎక్కడ సార్?
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అక్కడ, దీనికి టెన్ థౌజండ్, దీనికి దానికి ఇరవై ఐదు వేలు.
దానిలో జనరల్
దాంట్లో సగం సగం అనేటువంటిది అంటే Nandigama S C reserved, Tiruvuru S C రిజర్వ్డ్తో సంబంధం లేకుండా ఎనీ ఎస్సీ ఎస్టీ ఒక పార్లమెంట్ కంటెస్ట్ చేసినా ఇరవై ఐదు వేలు కట్టాల్సిన పని లేదు. అతను ప్రొడ్యూస్ చేసుకుని నేను అవైల్ చేసుకుంటానంటే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సరిపోతుంది. Yes, no, only S C S టీస్కే. Yes, there is
వెస్ట్కి ఎక్కడ సార్ ఆఫీస్ ఉంటుంది?
వెస్ట్కి tahsildar office, west tahsildar office quite opposite to Beram Park, ఆపోజిట్లో ఉన్న వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్. సెంట్రల్కి కమిషనర్ విఎంసి, అంటే విఎంసి ఆ జ్యూరిడిక్షన్లో లేకపోయినా అది ప్రజెంట్ నా వెస్ట్ నియోజకవర్గంలో ఉన్న జ్యూరిడిక్షన్లో ఉన్న నో ఇష్యూస్, అది విత్ ఇన్ the సిటీలోనే ఉంది. ఈస్ట్ మనకి sub collector office, multi storey బిల్డింగ్లో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది కదా అది.
సార్ ఇప్పుడు షార్ప్ త్రీకి కట్ చేస్తా చేస్తారు.
అవును అవును,
నా టైం రెండు యాభై చూపిస్తుంది, మీకు మూడు చూపిస్తుంది.
ఏదండి మో
ఆయన ఆయన వాచ్ రెండు యాభై చూపిస్తుందంట, మీ వాచ్ త్రీ చూపిస్తుంది.
నో, అలా మేమేమంటే ఇండియన్ స్టాండర్డ్ టైం అనేటువంటిది మొత్తం అంతా కూడా పక్కాగా ప్రతి R O office entrance, R O office లోపట క్లాక్స్ అనేటువంటి పెట్టుకున్నాము. అక్కడ స్పెసిఫిక్ పర్ఫెక్ట్ టైమింగ్ అనేటువంటిది అన్ని కూడా అక్కడ రెండు రెండు వాచ్లు ఉంటాయి. ఆ రెండు వాచ్లు అనేటువంటిది ఎందుకంటే ఎంట్రన్స్లోనే మూడో గంటకు అనేటువంటిది అక్కడ పోలీస్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆపేస్తారు.
ఏదైనా రాముడి దగ్గర ఆపద సాగకపోతే
అవునా సార్? అక్కడ అది పది పన్నెండే ఉంది.
ఎస్, ఏదండి
పది పన్నెండే ఉంది.
అది మీ అది మీ తప్పు, మేమేం చేస్తాం.
ఐదు నిమిషాలు లేట్ పెట్టు.
అవును అంతే కదా.
అంటే పోయినసారి ఒక క్యాండిడేట్
అంటే మనకి ఇండియా మొత్తానికి ఒక టైం జోనే కదా, రెండు టైం జోన్ లేవు.
పోయినసారి ఒక క్యాండిడేట్ ఇట్లాగే వాదం చేస్తే.
టైం ఎంతమంది సర్క్యులేట్ చేసుకున్నారు సార్ కొత్త ఓటర్స్?
ఏదండి వాటర్స్ వాటర్స్ వచ్చేసరికి మనకి నిన్న పద్నాలుగో తారీఖు వరకు మనకి ఫామ్ సిక్స్లు ఫామ్ ఎయిట్స్ మైగ్రేషన్స్ ఆ టైం అయిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్ పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు మనకి ఎలక్టర్స్ ఉన్నారు. పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు అండ్ యావరేజ్ మొత్తం హైయెస్ట్ అనేటువంటిది మనకి మైలవరంలో హైయెస్ట్ అనేటువంటిది ఎలక్టర్స్ అనేటువంటిది ఉన్నారు, రెండు లక్షల ఎనభై దాటినట్టున్నారు. ఆ నెక్స్ట్ మనకి సెంట్రల్లో అనేటువంటిది ఉన్నారు.
Then మిగిలిన దాంట్లో అన్ని దగ్గరలో కూడా రెండు లక్షలు అనేటువంటిది, బట్ రెండు లక్షల నాలుగు, రెండు లక్షల ఐదు, ఆరు ఆ విధంగా మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. తిరువూరు అనేది ఒకటి, నందిగామ అనేది ఒకటి, జగ్గయ్యపేట. మిగిలినవి మిగిలినవన్నీ కూడా ఏదో రెండు లక్షల యాభై యాభై దాటి అనేటువంటివి ఉన్నాయి. మొత్తం పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మరొక ఐదు వేలు అప్లికేషన్స్ అనేటువంటివి below seven days, above seven days అనేటువంటి ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఇరవై నాలుగో తారీఖు లోపు డిస్పోజ్ చేస్తాం, ట్వంటీ ఫోర్త్ లోపు. ఈ డిస్పోజ్ అయితే దీంట్లో ఎన్ని యాక్సెప్ట్ అవుతాయి, ఎన్ని రిజెక్ట్ అవుతాయో చూసుకుంటే ఈ రెండు లక్షల తొంభై ఎనిమిదికి ప్లస్ ఈ ఐదు వేలు ప్లస్ యాడ్ అవుతాయి. దాంతో పాటుగా form eight migrations, form eight migrations కూడా ఒక తొమ్మిది వందలు మనకి పెండింగ్ ఉన్నాయి. అంటే అవి కూడా మనకు వస్తాయి. దాంట్లో కూడా ఎన్ని యాక్సెప్ట్ అవుతాయో చూసుకుని అవి కూడా ఆ తొమ్మిది వందల్లో కూడా దీనికి మళ్ళీ యాడ్ అవుతాయి. ఆ ఎగ్జాక్ట్ నెంబర్ అనేటువంటిది మేబీ ఆ పదహారు తొంభై ఎనిమిదికి ఆ పదిహేడు దాటిపోయేటట్టుంది. నార్మల్ అండ్ క్రిటికల్, క్రిటికల్ ఏమిటి అని అనుకునంటే వల్నరబుల్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూసుకోమన్నారు. వల్నరబుల్ మన జిల్లాలో ఏమి లేవు అనుకుని చెప్పి, ఎందుకంటే ఒక గ్రామం ఒక ప్రాంతంలో ఒక వారికి వెళ్ళి ఎవరైనా ఓటు వెళ్తే నిన్ను కొడతాను, నిన్ను ఇచ్చేస్తాను అనుకుని చెప్పి అటువంటి పరిస్థితులు లేవు అనుకుని చెప్పి వల్నరబుల్ లేనటువంటి లేవని చెప్తాను.